సార్, ఎప్పుడు ఇబ్బంది?
మళ్ళీ ఈ టీంలో
నీకు అర్థమైతలేదు. నువ్వే ఇప్పుడు.
కాదు, ఈ ముగ్గురు.
మళ్ళా నువ్వే. మళ్ళీ ఇంట్లో కూడా.
ఆ లెటర్ ఇస్తే నేను దానికి మీకు కన్ఫర్మ్ చేసి ఇప్పిస్తాను. ఇదే.
మనకు పాతది కూడా ఒకటే కదా?
పాతది ఒకటి.
బటన్ సిస్టమ్ అంటే మన కరెంట్ సప్లై కాదు. ఏ మాన్యువల్ అన్నట్టు ఇప్పుడు ఇంకా.
మనకు ఫుల్ కేబుల్ ఉన్నప్పుడు 4 ఇంచులు, 5 ఇంచులు, 6 ఇంచులు వస్తుంది.
2.5 మనం నిండింది అనుకోండి, ఏడు దాకా వస్తుంది? 5 to 5, 1 TMC.
1 TMC వస్తుందా?
కూడా వాళ్ళు
వాటర్ తెలియడానికి మీకు అంతకంటే ఎక్కువ నీళ్ళు వస్తలేవు. దీన్ని ఏంటున్నాను?
పెంచుకుంటున్నా నష్టం లేదు సార్.
మన నష్టం లేదు.
దాటా సార్, ఎందుకంటే సార్ మత్తడి పక్కన మన పాత లెవెల్ వదిలిపెట్టాం సార్.
ఇప్పుడు ఆ స్ట్రెంచ్ కొట్టడానికి ఎంత ప్రొక్లైన్ ఎన్ని గంటలు పని చేయాల్సి వస్తుంది? ఉట్టిగా గీత గీసుకోవడానికి అంటే లోతు చేయాల్సిన అవసరం లేదు, తెలియడానికి.
గీతనే సార్. గీత అంటే సార్, అంటే ఓపెన్ కాదు కదా సార్, చెట్టలు కాబట్టి టైం పడుతుంది.
చెట్టు అదా?
70 నుంచి 80 గంటలు పడుతుంది.
సార్, మాకు వాటర్.
పని చేసుకొని రండి. కొత్తది పెట్టిస్తారు. ఎట్లనే శాంక్షన్ అయింది కదా, టెంపరీ పెడదాం అనుకున్నాం.
Thank you sir.
కొత్తది పెట్టేద్దాం.
కానీ తొందరగా అయిపోతుంది సార్, షార్ట్ టైం, షార్ట్ టైంలో అయిపోతుంది.
షార్ట్ టైం మంత్రి గారు మీకు ఇప్పుడు
కాదు, ఇప్పుడు దీన్ని రిపేరింగ్
సార్, రేపు మెజర్మెంట్కి వస్తారు.
అది చేస్తే ఇది చేస్తారు.
సార్.
మనకు సోమవారం మంగళవారం వచ్చి కొత్తది పెట్టేస్తారు.
ఓకే.
ఓకే.
దీనిలో ఏమున్నది? అది ఫ్రేమ్ కూర్చున్నది కదా.
అది తీసేసి ఇది మొదలు ఫ్రేమ్ తయారు చేసి తీసేది ఇంటర్నెట్ పెడితే.
ఫ్రేమ్ ఉన్నది ఆల్రెడీ దానికే ఇక.
అదే అదే.
ఇది ఒకటి అది తీసేసాడు కదా సార్.
కొత్త పెట్టు.
ఏ, అది ఉంటుంది.
ఏ అదంతా ఉంటుంది, ఓన్లీ షటర్.
అదంతా కానీ
లక్సెట్టిపేట నుంచి మెకానిక్ వస్తాడు. మనది కొత్తది పెట్టినాము. అందులో సాధ్యమైన ఆ అమౌంట్లో చేస్తా అంటే కొంచెం కొత్తది పెట్టిద్దాము. లేదు సార్, టెంపరీ నడిపిద్దాం, గోల్డ్ అది ప్లే ఒకటి తీసిస్తానంటే అది దాంతో చేస్తాం.
You solve with your efforts.
Sir.
ఇప్పుడు మీరు అన్ని ఎస్టిమేట్స్ అన్ని రెడీగా ఇవ్వడంతో ఏదైతున్నదో, మన మినిస్టర్ గారికి ఎస్టిమేట్స్ అన్ని అప్డేట్ చేయడంతో ఏదైతుందో ఈ గాట్ it.
Sir. Yes sir.
నేను ఆల్రెడీ లెటర్ ఇవన్నీ పెట్టి మనం ఎస్టిమేట్స్ అన్ని పంపిస్తుంది ఇచ్చిన కాగితం ఉంది కదా, దాన్నే కలెక్టర్ పంపడంతో ఏదైతుందో కలెక్టర్ దాన్ని శాంక్షన్
అవును.
అది ఎస్టిమేట్స్ అన్ని రెడీ ఉండడంతో ఆయన నాయక్ గారు ఏదైతుందో వారిని ముందరికి వెళ్ళి ఎంట పడితే 3 రోజులకి ఎంట పడుతుంది ఈ భయానికి అంటావు కదా.
వెంకటేష్, వెంకటేష్ అన్న ఇక్కడ.
మన బజార్లు కావాలంటే ఆయననే పడితే బజార్ల.
అబ్బా సార్, నేను గట్ల అంటున్నాను.
ఇది the executing engineer inform that the forest department has permitted import of water up to 0.25 TMC pending forest clearance, pending forest clearance.
Yes sir.
మరి దీన్ని మీకు ఆయనకు లెటర్ అప్డేట్ చేస్తే అయిపోతుంది.
Sir.
దీనికి మీరు డిపార్ట్మెంట్ లెటర్ అప్డేట్ చేస్తే అయిపోతుంది.
Yes sir. ఈ నుండి పోవాలి సార్. నాలుగు పవర్స్
అవును, ఈగలో పోతుంది, ఈగ ఎస్సీకెళ్ళ పోతుంది, ఎస్సీకెళ్ళ పోతుంది.
ఈయన నుంచి ఆయన పోవాలి. Yes yes yes
నేను పంపిస్తే ఎస్సీకెళ్ళి నేను నిలువ కావాల్సిన నీరు రోలవాకి వెళ్ళి మనకు వాగులకి వెళ్ళి రావాలి.
sir.
ఆ వాగు ఏదైతున్నదో దానిపైన ఆధారపడ్డటువంటి ఎలక్ట్రిక్ మోటార్లు, కరెంట్ మోటార్లు దాదాపు 100, 150 ఉండడంతో కింది నీరు దిగడం ఇబ్బందికరమైపోయింది. ఇప్పుడు మనకు వచ్చిన వారం రోజుల్లో ఏదైతుందో అంత బాగా సీపేజ్కి పోయింది. మళ్ళీ మనకు అరగుండాల వాటర్ రీచ్ కావాలంటే అన్లెస్ మనం ఒక 2 దినాలు నీరు పొడిగిస్తేనే కానీ నీరు రీచ్ అయ్యే అవకాశం లేదు. అదే వాళ్ళు ఇప్పుడు మంత్రి గారి దృష్టికి, లక్ష్మణ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళడంతో వాళ్ళు సీ గారితో మాట్లాడి మనకు ఇప్పుడు D5312L అక్కడ దాదాపు ఒక 500 క్యూసెక్ మనకు 12 ఎల్లోకి పెంచుకోగలిగితే ఇక్కడ 300 రీచ్ అవుతుంది. మనకు అరగుండాలు కొంత నీరు వచ్చే అవకాశం ఉంటుంది. స్టోరేజ్, ఈ స్టోరేజ్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఈ స్లూయిస్ గేట్ దగ్గర ఇది విరిగిపోయింది. ఇది రిపేర్ చేయడానికి కొరకు ఏదైతుందో ఇక్కడ సంబంధిత డి చక్రం నాయక్ గారి దృష్టికి తీసుకురావడంతో ఇది 78,000 అంచనా దీని కానీ, మళ్ళీ కింద కెనాల్ కూడా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో మొత్తం జంగల్ నిండిపోయింది. ఇప్పుడు ఈ గతంలో ఏదైతుందో మనము ఎన్ఆర్ఈజిఎస్ వల్ల కాలువలను కొంత మరమ్మతు చేసుకునే అవకాశం ఉంటుండే. ఈ మధ్య కాలం లోపల ఏదైతుందో ఈ ఎస్ఆర్ఎస్పి కాలువలు ఎన్ఆర్ఈజిఎస్లో దాన్ని మరమ్మతు చేపట్టలేకపోవడంతో ఇప్పుడు ఒక 2 లక్షల రూపాయల అంచనా కొరకు దాన్ని రూపొందిస్తే వాళ్ళ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడంతో వారు కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పుడు ఈ 78,000 ఈ స్లూయిస్ గేట్ మరమ్మతుతో పాటుగా ఈ కాలువ కూడా ఏదైతే ఉందో ఈ జంగల్ క్లియరెన్స్, డీసిల్టేషన్, మొత్తం సిల్ట్ పేరుకపోయింది. డీసిల్టేషన్ చేస్తేనే కానీ మన కింది నీళ్ళు వచ్చే అవకాశం లేదు. అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మంజూరు ఇప్పించారు మంత్రి గారు. ఏదో మొత్తానికి ఇవాళ పర్యటనకు వచ్చిన సందర్భంగా ఇక్కడ రైతాంగం అందరూ కూడా ఏదైతుందో అంటే వారి ఆందోళనను దృష్టిలో ఉంచుకొని అక్కడ పై రోళ్ళవాక్యలు మొదలెడితే రోళ్లవాగు కూడా ఏదైతుందో మన గతంలో ఉన్నట్టుగా 0.25 TMC నీరు నిల్వ చేసుకోవడానికి కొరకు ఫారెస్ట్ వాళ్ళు కూడా క్లియరెన్స్ ఇచ్చి అభ్యంతరం పెట్టడం లేదు. 0.25 TMC కంటే అదనపు స్టోరేజ్ ఏదైతున్నదో దానికి అదనపు సబ్మెర్జెన్స్ వస్తుంది కాబట్టి రిజర్వ్ ఫారెస్ట్ అదనంగా మునుపు గురవుతుంది కాబట్టి అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా క్లియరెన్స్ కొరకు పంపిండ్రు. 0.25 TMC కొరకు ఏదైతుందో స్టోరేజ్ చేసుకోవడానికి కొరకు వాళ్ళు కూడా అభ్యంతరం పెట్టడం లేదు. అది మనకు ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ 0.25 TMC నీరు స్టోరేజ్ చేసుకున్నట్టయితే ఇప్పుడు రోళ్లవాగు ఇటు మన కిందికి బీర్పూర్ కానీ, నర్సులపల్లి కానీ, తుంగూరుతో పాటుగా కమ్మనూరు కానీ, కొల్వాయి కానీ ఇవన్నీ కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. మన ఈ అరగుండాలో కూడా నీరు వచ్చే అవకాశం ఉంటుంది. అటు ఎగువన మళ్ళీ చెర్లపల్లి, కన్నపల్లి, మంగెల అవి ఎగువ ఒక కాలువ ఉంటాయి. అటు రంగసాగర్ అవి పై తుమ్కెళ్ళి వస్తాయి అన్నట్టు. అవి ఏది చెర్లపల్లి, మంగెల, కండ్లపల్లి, రంగసాగర్ అవి పై తుమ్కి వస్తాయి. ఇప్పుడు మూడు గేట్లు ఏదైతుందో మనకు గేట్లని అవి ఆర్డర్ ఇచ్చిండ్రు, వచ్చిన అనదర్ 2 వీక్స్, 2 వారాల లోపల అవి తయారైపోతున్నాయి. తయారైపోగానే తీసుకుని ఫిక్స్అప్ చేసినట్టయితే మనకి రాబోయే ఈ రబీ అనే కాకుండా భవిష్యత్తు లోపల కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అసలు యాక్చువల్లీ ఆధునీకరణాన్ని తెర మీద తేవడంతో మనం గతంలో ముందుకెళ్ళి ఉన్నటువంటి ఈ 0.25 TMCని కూడా సక్రమంగా వినియోగించుకోలేకపోయినాం. ఇప్పుడు రైతులతో పాటుగా పాప మత్స్య కార్మికులు అయితే మరీ అన్యాయమైంది వాళ్ళది. ఇప్పుడు పోయిన 4 సంవత్సరాలకి వెళ్ళి అందులో చెరువులో నిలువ ఉన్న కోట్లాది విలువ చేసే మత్స్య సంపద అంతా గోదావరిలో పోయింది. అప్పుడు అకాల వర్షాలతోని ఆ బండ్ బ్రీచ్ అయినప్పుడు ఈ 4 సంవత్సరాలకే మళ్ళీ అందులో చేప నారు పోసింది లేదు. 4 సంవత్సరాలకే పాపం మత్స్య కార్మికులు, గంగపుత్రులు ఏదైతున్నదో, ఆ బీర్పూర్ కానీ, నర్సింహులపల్లి కానీ, తుంగూరు కానీ దానిపై ఆధారపడ్డ వాళ్ళు ఏదైతుందో ఆ పూర్తిగా వాళ్ళు వాళ్ళ జీవనాధారం కోల్పోయారు. ఇప్పుడు ఈ సంవత్సరం వాళ్ళకి ఏదైతే చేప నారు పోపించి ఈ భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళకి చేప మత్స్య సంపద పెంచుకునే విధంగా వాళ్ళు తోడడం జరుగుతుంది. అట్లాగే అరగుండాలు కూడా ఏదైతే చేప కొట్టుకపోయింది మొత్తం. అప్పుడు మనకు బండి తెగిపోయినప్పుడు ఏదైతుందో ఆ రోళ్ళవాగులు ఉన్న చేప మొత్తం పోయింది, అరగుండాలు కూడా మొత్తం పోయింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఏదైతే మీకు ఈ అరగుండాలు కూడా చేప నారు పోపిస్తాం. ఇప్పుడు ఇక్కడ మన ఈ తాళ ధర్మారం మీ దిగువ ప్రాంతం వాళ్ళు ఉండే మత్స్య కార్మికులు ఉన్నారు కదనే, దీనిపై ఆధారపడ్డ వాళ్ళు, మీకు ఈ సంవత్సరం ఏదైతే దీంట్లో కూడా చేప నారు పోపిద్దాం. మనకి ఏదైతుందో ఇటు రైతులము మనకు ఉపయోగపడుతుంది. అట్లా ఏదైతుందో ఈ మత్స్య సంపదపై ఆధారపడ్డటువంటి వాళ్ళు ఉంటారు కదా, చెర్లల్లో నీరు నిలిస్తే అది కూడా అయిపోతుంది. అంటే దీంతో పాటు ఈ మధ్య ఈ మంగళ కమ్మనూరు కూడా ఏదైతున్నదో ఆ లిఫ్ట్ ఇరిగేషన్లకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ అనేది కాపర్ వైర్ దొంగతనమే. ఆ కాపర్ వైరును ఆయిల్ కూడా చోరీ అయింది. ఇప్పుడు మంగళది ఏదైతున్నదో ఆ కాపర్ వైర్ ఆయిల్ మళ్ళీ రిస్టోర్ చేయాలంటే దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. అట్లాగే మన కమ్మనూరు ఏదైతుందో అది 5 లక్షల పైన దానికి అవసరం పడుతుంది. దాన్ని కూడా అంచనా రూపొందించి ప్రభుత్వం నివేదించిండ్రు. ఈ మన మంగళ కమ్మనూరుతో పాటుగా ధర్మపురి మండలానికి సంబంధించిన కూడా ఒక మూడు ట్రాన్స్ఫార్మర్లు ఇట్లాగే కాపర్ వైర్ దొంగతనానికి గురైంది. కాబట్టి అవి కూడా ఇవన్నీ కూడా రెస్టరేషన్, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ జనవరి 15 లోపల చేసుకోవాలి. చేసుకుంటే నారు పోసుకుంటాం, పంట చేసుకుంటాం.